కాబట్టి ఎక్కడైనా కూడా కరప్షన్ ఆస్కారం లేకుండా చేయండి. ఎప్పుడు పలానోడు తప్పు చేసినా అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. కలెక్టర్ గారు కూడా కొత్తగా వస్తున్నారు. ఈ మంత్రి గారు మన ప్రొద్దుటూరు పట్టణ వాసి అయిన కారణంగా వెంటనే నేను కంప్లైంట్ అయితే చేస్తాను. ఎవరైనా కానీ జాగ్రత్తగా ఎక్కడికి అవినీతికి ఆస్కారం లేకుండా హాస్పిటల్ నడిపించండి, మీరు సూపర్వైజర్ చేయండి, మీ బాధ్యత.
వైసీపీ హయాంలో ప్రజా సమస్యలపై పోరాడిన సందర్భంగా నమోదైన అక్రమ కేసులను సత్వరమే ఉపసంహరించాలని చూడాలని నగర ముస్లిం ప్రముఖులు కోరారు. ఈ మేరకు వారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డికి వినతి పత్రాన్ని అందించారు. అనంతరం వారు మాట్లాడుతూ గతంలో kadapa నగరం యాకూబ్ సాహెబ్ మసీదు శ్మశాన వాటికను రోడ్డు విస్తరణలో భాగంగా చర్యలు చేపడుతుంటే కొంతమంది మత విశ్వాసాల కారణంగా అభ్యంతరం వ్యక్తం చేసి నిరసన తెలియచేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగిందని, ఇటువంటి అక్రమ కేసులను గతంలో తెలియజేసిన మేరకు ఉపసంహరించుకోవాలని వారు కోరారు. ఇందుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ వక్ఫ్ స్థలాలకు సంబంధించి పోరాడిన వారిపై కేసులు నమోదు చేయడం మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషాకు తగదన్నారు. ఈ విషయంగా చట్ట ప్రకారం అవసరమైన కేసుల ఉపసంహరణకు తన వంతుగా తోడ్పాటు అందిస్తానని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర ముస్లిం ప్రముఖులు సత్తార్, సంఘ సేవకులు సలావుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
మంది నాయకుల మీద కేసు పెట్టి kadapa నుంచి బండిలో తీసుకొని జమ్మలమడుగుకు తీసుకుపోయారు. అక్కడి నుంచి రాత్రి 11 గంటలకు kadapa రిటర్న్ తీసుకొని వచ్చేసి టౌన్ బెయిల్ ఇచ్చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చేసి అక్కడి నుంచి రాత్రి 12 గంటలకు విడుదల చేశారు.
ఎవరు పెట్టినారు చెప్పు.
అలాగే ఈ కేసులు ఇప్పటికే దాదాపు
ఎవరు పెట్టింది చెప్పాలా?
16 మంది కేసులు ఉపసంహరించుకోవాలని చెప్పేసి, ఎందుకంటే శ్రీనివాసరెడ్డి సార్ ఇంతకుముందు కూడా అన్నారు, అక్రమ కేసుల మీద జీవో తీసుకొచ్చేసి ఈ కేసులు మాఫీ కూడా చేయిస్తామని చెప్పేసి సార్ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు అతని దృష్టికి తీసుకుని వచ్చేసి ఈ అక్రమ కేసులు తొలగించాలని చెప్పేసి మా వాసు సార్ని మేము వినతి పత్రం ఇస్తున్నాం.
మేడం గారిని కూడా.
5 సంవత్సరాలు మైనారిటీ మంత్రిగా ఉండి దర్గాలు, మసీదులు, Vaks board భూములు కొల్లగొట్టుకుంటా పోతూ ఉంటే దాన్ని ప్రశ్నించే ముస్లిం మైనారిటీ సోదరుల మీద అక్రమ కేసులు పెట్టిన ఘనత ఎవరికైనా ఉందంటే అది మాజీ ఎమ్మెల్యే అంజద్ బాషా గారికే. దానిపైన ఈ అఖిలపక్షం అంతా వచ్చి ఆ కేసులను తొలగించమని అడిగినారు. చట్టపరంగా పోలీసులతో మాట్లాడి తప్పకుండా ఎంతవరకు చట్టపరంగా చేయొచ్చు, తప్పకుండా మీకు న్యాయం చేస్తాం.